మైలారం గుట్ట లేక అనేక గుట్టల గురించి ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఏ రకంగా మైనింగ్ పేర్లతో మొత్తం విధ్వంసం చేస్తున్నారనేటటువంటి చాలా విషయాలు మన మిత్రులు మాట్లాడారు. అవన్నీ రిపీట్ చేయకుండా ఒక రెండు అంశాలు స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా. ఒకటి, ప్రభుత్వానికి మైలారం గుట్టకు సంబంధించినటువంటిది అదొక ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి అధికారం ఉంది, మేము ఆ గుట్టను ఎవరికైనా లీజ్ ఇస్తామనేటటువంటిది రాజ్యాంగ విరుద్ధం అది. ఎందుకంటే రాజ్యాంగంలో ప్రధానంగా ఆదేశిక సూత్రాలు, principle directive principles of state పాలసీలో ప్రభుత్వాల మీద ఒక బాధ్యత ఉంది. నిజంగా ఈరోజు ఈ కమిటీలు మనం వేసుకొని నిద్రాహారాలు లేకుండా పొద్దున రాత్రి రక్షించండి, గుట్ట పాడైపోతుంది, పర్యావరణాన్ని రక్షించండి అని చెప్పి మనం పెడుతున్నటువంటి ఆవేదన ఇది వాస్తవానికి ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఈరోజు మనం చేస్తున్నాం. నిజంగా దాదాపు నల్లమల అడవికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గుట్ట ఇది. ఈ గుట్ట it is not isolated one, it is covered by water bodies, it is covered by very important resources ఉన్నటువంటి గుట్ట. నిజంగా ఎప్పుడైతే ఈ గుట్టను మేము రెండు సార్లు సందర్శించామో, చూసిన తర్వాత బహుశా ఏ సాధారణ వ్యక్తి కాస్త హృదయం ఉన్నవాడు ఎవడైనా కానీ బాధపడకుండా ఉండడు. Emotionally it will make you touch. అంత అద్భుతమైనటువంటి గ్రామము, పర్యావరణాన్ని విధ్వంసం చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తుందంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. రాజ్యాంగంలో ఈ ప్రధానంగా ఇప్పుడు ఈ గుట్ట అనేటటువంటిది it's a common land. ఇది ఎవరికి ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఏ ఒక వ్యక్తికో లేకపోతే ఏ జహగీర్దారో లేకపోతే ఏ జమీందారుకు సంబంధించింది కాదు. ఆ ప్రాంతంలో ఉండేటటువంటి గ్రామంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీలైనా కావచ్చు, లేకపోతే గ్రామస్తులు, దళితులు, నిరుపేదలు, భూమి లేనటువంటి వాళ్ళకి, ఆ గుట్ట మీద ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి గుట్ట అది.
అక్కడున్న పశు సంపదకి, అక్కడ ఉన్నటువంటి పశు సంపద, గొర్రెలు, బర్రెలు, జీవాలు మీద ఆధారపడేటటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటిది. కాబట్టి ప్రభుత్వము నాకు అధికారం ఉంది కదా, నేను ఇది ఎవరికైనా లీజ్ ఇస్తాననేటటువంటిది అది రాజ్యాంగ విరుద్ధం అనేటటువంటిది మనం ముందుగా చెప్పగలగాలి. ఈరోజు ఎంత దుర్మార్గం అంటే నువ్వు చేసిన చట్టాలనే నువ్వు మొత్తంగా తూటలు పొడుస్తున్నావు. పబ్లిక్ ఒపీనియన్ పేరుతో పబ్లిక్ ఒపీనియన్ నువ్వు నిర్వహించవు. ఫోర్జ్ డాక్యుమెంట్స్, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్, ఇది ఒక వ్యక్తులుగా చేయాల్సినటువంటి దుర్మార్గపు నీచమైన పనులు ప్రభుత్వంలో ఉండేటటువంటి అధికారులు కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కై చేయడం అనేటటువంటిది ఎంత దుర్మార్గమో చూడండి. ఇంతకుముందు వేణుగోపాల్ ఒక చాలా ఇంపార్టెంట్ మాట అన్నాడు. ఒక్కసారి నీకు ఏ కారణాలతో నువ్వు గుట్టకు పర్మిషన్ని, లీజుని నువ్వు రిజెక్ట్ చేసావో అదే అంశాలపై ఎలాంటి రివ్యూ లేకుండా, అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేకుండా మళ్ళీ నువ్వు అదే లీజ్ ఇవ్వడం అనేటటువంటిది, అంటే నువ్వు కొంత స్థలాన్ని వంద ఎకరాల నుంచి ఒక యాభై ఎకరాలు చేసినంత మాత్రాన ఇవ్వచ్చా? నేచర్ ఆఫ్ the land మారుతుందా? అక్కడ ఉన్నటువంటి పశు సంపద కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ జీవనోపాధి మారుతుందా? మారదు. కాబట్టి ఖచ్చితంగా న్యాయపరంగా కూడా ఇది నిలబడదు. ఏ లీజునైతే ఆధారం చేసుకున్నారో అది న్యాయపరంగా కూడా కోర్టులలో నిలబడదు. ఈ మధ్యనే ఒక కేసు దాదాపుగా గత ఒక పదేళ్ల నుంచి పది దాదాపుగా పదేళ్ల నుంచి జడ్చర్లలో పద్మాక్షమ్మ గుట్ట అని ఒకటి ఉంది. ఆ గుట్ట ఆ గుట్టని లేఅవుట్లు చేసుకొని లేఅవుట్లు చేసుకొని అమ్ముకుంటున్నారని చెప్పి గుట్టని తీసుకుంటూ ఉంటే మిత్రులారా,
ఒక ఐదు నిమిషాలు ఆగే.
ఖచ్చితంగా గుట్టను పరిరక్షించుకుందాం. ఎట్టి పరిస్థితులలో ఏదైతే బోగస్ లీజు సంపాదించుకున్నారో, దొంగ పత్రాలను సృష్టించి లీజు సంపాదించుకున్నారో ఆ లీజును కూడా రద్దయ్యే వరకు మనం పోరాటం చేద్దామని చెప్తూ, ఆ దిశగా పోదామని చెప్తూ, అదే రకంగా గుట్టకు సంబంధించినటువంటి పోరాటం చేస్తున్న క్రమంలో అనేక తప్పుడు దుర్మార్గంగా కేసులు పెట్టేదాన్ని కూడా మనమేం భయపడే వాళ్ళం కాదు. ఆ కేసులకు వ్యతిరేకంగా కూడా కొట్లాడదాం. ఆ కొట్లాడేటటువంటి యువతకి కూడా అండగా ఉంటామని చెబుతూ పౌర హక్కుల సంఘం ఎప్పటికీ అండగా ఉంటుందని.
ఒక రకంగా మా అధ్యక్షుడు ప్రొఫెసర్ లక్ష్మణ్ యొక్క మైలారం గ్రామం మా గ్రామం అయిపోయింది ఈరోజు. నిజంగా కూడా ఈరోజు part of the village. కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎట్లా ఆగదో చూద్దాం, ఖచ్చితంగా అవుతుంది.